అందరూ గమనించాల్సింది, అందరికీ అలవాటు అయిపోయింది. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మనం తెల్లారు లెగంగానే న్యూస్ పేపర్ చూస్తాం. కానీ ఇవాళ డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత నిమిషాల్లో వార్తలు వచ్చేస్తున్నాయి, అది కూడా నిజాలు వస్తున్నాయి. వార్తాపత్రికను మనం నమ్మలేకపోతున్నాం నిజంగా చెప్పాలంటే ఈ రోజున. అటువంటి నిజమైనటువంటి వార్తల్ని ఏ రోజునైతే ఈ డిజిటల్ మీడియా కరెక్ట్గా పంపుతూ ఉంటుందో వీళ్ళకి ఇక చావు అనేది లేదు.
One more mic.
ఖచ్చితంగా ఇంకా ఇంకా ముందు డెవలప్ అవ్వాలి. జాఫర్ నాతోటి పాటుగా జాఫర్ నన్ను కూడా ఇంటర్వ్యూ చేశాడు టీవీ నైన్లో, నాకు బాగా గుర్తు. నేనేం చెప్తున్నానంటే మీరందరూ కూడా ఒక పద్ధతి ప్రకారంగా ఇప్పుడు వెళ్తున్నారు. ఇంతవరకు గీత అయితే దాటలేదు. డిజిటల్ మీడియా అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, గీత దాటకుండా ఉన్న నిజాన్ని ఖచ్చితంగా చెప్పండి చాలు, మీకు భవిష్యత్తు అద్భుతంగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను. వార్తాపత్రికల తాలూకా గ్రావిటీ పోయింది, వార్తాపత్రికల తాలూకా గౌరవం పోయింది. వార్తాపత్రికలు నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఏం రాస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ఈ పరిస్థితిలో డిజిటల్ మీడియా, సోషల్ మీడియాని మనం నమ్మచ్చు, ఈ రోజు వరకు నమ్మచ్చు. ఇక ముందు నమ్మేలాగా చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తూ I wish all the best digital media. ఈ రోజు అవార్డు తీసుకోబోతున్న వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా గట్టిగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మీరు ఇదే స్థానం మీద నిలబడండి, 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 ఎక్కడ తడబడద్దు, నిలబడండి అంతే.
Thank you sir, thank you so much. T N R గారి వైఫ్ జ్యోతి గారు వచ్చారో లేదో తెలియట్లేదు. ఒకవేళ వచ్చుంటే గనక మిమ్మల్ని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
Yes,
ఒకవేళ ఉంటే గనక ఒక్కసారి మాకు.
T N R గారి సతీమణి. సో ముఖాముఖి అంటూ అనేక మంది ప్రేక్షకుల హృదయాల్లో స్థానం సంపాదించిన జాఫర్ గారు ఈరోజు మనకి ఈ గ్రేట్ అచీవ్మెంట్ అవార్డుని తీసుకోవడం నిజంగా T N R memorable life time achievement award. So Jafar గారు, ఇట్లు మీ Jafar and heartly congratulation. So Jafar గారు, సార్ మీరు మాట్లాడవలసింది.
అంటే సొంతంగా సంస్థ స్టార్ట్ చేసిన తర్వాత, ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు వచ్చిన మొట్టమొదటి అవార్డు ఇది. కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. ఎందుకంటే నా మిత్రుడు టిఎన్ఆర్, మన ఇద్దరం చాలా మంచి మిత్రుడు సంగతి చాలామంది మన కొలీగ్ జర్నలిస్టులకు చాలామంది తెలుసు. అయితే లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు, పెద్ద అవార్డు నాకు ఇవ్వడం అనేది కొంచెం నర్వస్గా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ వేదిక ముందు చాలామంది సీనియర్లు ఉన్నారు, ఈ జర్నలిజంలో చాలా ఇంపాక్ట్ఫుల్ క్రియేట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ ముందు నేను ఈ అవార్డు తీసుకోవడం అనేది కొంచెం నర్వస్గానే ఉన్నాను నేను. మొత్తానికి ధన్యవాదాలు. ఏ ప్రాతిపదికన నాకు ఈ అవార్డు ఇచ్చారో నాకు తెలియదు కానీ, బట్ ఒక పెద్ద బాధ్యత నా భుజస్కంధాల మీద పెట్టారు. అంబికా కృష్ణ గారు చెప్పినట్టుగా ఇప్పుడు ప్రింట్ మీడియా నుంచి ఎలక్ట్రానిక్ మీడియా ట్రాన్స్ఫర్మేషన్ జరిగిపోయింది ఒక పదిహేను ఏళ్ళ కిందట. ఫాస్ట్గా అక్కడి నుంచి డిజిటల్ మీడియాకి వచ్చేసింది. ఈరోజు లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఏదైనా సమాజంలో ఏదైనా ఇంపాక్ట్ఫుల్ క్రియేట్ మీద ఇంకోటి విమర్శలు కూడా ఉన్నాయి. కళ్యాణ్ లేని గుర్రాల్లాగా పరిగెత్తున్నాయి వార్తలు, విశ్వసనీయత కూడా కొంచెం అనుమానించే పరిస్థితి తయారైంది.
ఎందుకంటే ఇప్పుడు ఒక కొండ మీద ఎక్కడం ఈజీయే, అక్కడ నిలబడడం చాలా కష్టం, ఒక పెద్ద టాస్క్. అంబికా కృష్ణ గారు చెప్పినట్టుగా ఇప్పుడు ఈ డిజిటల్ మీడియా అవార్డు అంటే ఇంతమంది వచ్చారు, ఇంతమంది అవార్డుకి వస్తున్నారంటే మన మీద ఒక బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే ఈ విశ్వాసాన్ని అలాగే పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంటే నేను ఇక్కడ గమనించింది సార్ యాక్చువల్గా, అంటే అది నార్త్ సైడ్ ఉంది కొంచెం ఎక్కువగా యూట్యూబ్ ఛానల్స్ వచ్చిన తర్వాత అన్హెల్తీ కాంపిటీషన్స్ ఎక్కువ ఉన్నాయి అక్కడ. నార్త్ సైడ్ హిందీ ఒక యూట్యూబ్ ఛానల్స్ ఫాలో అయితే ఒక యూట్యూబర్ ఒక అప్పుడు అందరు కలిసి యూట్యూబర్స్ ఫైట్ చేస్తున్న తీరు ఆనందం అనిపిస్తుంది. ఈ మధ్య నేను ఒక చిన్నపాటి ఒక ప్రయోగం చేశాను, అంటే ఒక మోసం, అంటే ఒక అబద్ధం చెప్పాను. ఏంటంటే, అంటే నేను కనిగిరిలో ఈ ఫ్లోరైడ్ సమస్య వచ్చినప్పుడు ప్రతి సంవత్సరం ఆ ఫ్లోరైడ్ సమస్య వచ్చింది, కిడ్నీ బాధితులు ఉన్నారని చెప్పి వార్తలు ఇస్తాను, ఎవ్వరు స్పందించలేదు. ఈసారి నేను చిన్న ప్రయోగం చేశాను. ఆ ప్రయోగం చేసేటప్పుడు కొంచెం ఆలోచించాను, ఏమాత్రం ఇది ఫెయిల్ అయితే నా క్రెడిబిలిటీ కూడా పెద్ద దుమారం లేపుతుంది అని చెప్పి. సినిమా యాక్టరు మీనాక్షి చౌదరి వస్తుందని చెప్పి ఊరంతా ప్రచారం చేయించాను, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేయించా, చాటింపులు వేయించా, యాడ్స్ వేయించా. డేట్ ఫిక్స్ అయింది, ఇన్విటేషన్ తీసుకుని వెళ్ళి ఎమ్మెల్యేకి ఇచ్చా, సార్ మీరు రావాల్సిందే అని చెప్పి. ఎమ్మెల్యే గారు ఒప్పుకున్నారు, ఓ మీనాక్షి చౌదరి అందరూ వస్తున్నారు కదా అని చెప్పి. దాదాపు ఒక వెయ్యి మంది వచ్చారు జనాలు. సాయంత్రం ఫైవ్ థర్టీకి ప్రోగ్రామ్ కనిగిరి. కానీ కారులో మీనాక్షి చౌదరి రాలేదు, ఒక కిడ్నీ పేషెంట్ వచ్చింది. అయితే ఆ మీటింగ్కి కొంతమంది ఇలాగే ఇక్కడ ఎలా ఎలాంటి స్పాన్సర్స్ ఉన్నారో అలా ఊర్లో ఉండే పెద్ద మనుషులు పిలిచాం. వాళ్ళకి ఇలాగే చెప్పా, క్షమించండి సార్ అబద్ధం చెప్పాను, మామూలుగా ఈ సమస్య మీ కళ్ళెదురుగా సమస్యను పరిష్కారం చేయడానికి ఎవ్వరు ముందుకు రావట్లేదు, కనీసం ఇలాగైనా వచ్చారు, క్షమించండి అని చెప్తూ వీళ్ళకి ఏదైనా సహాయం చేయండి సార్, ఇప్పుడు ఈ ఫ్లోరైడ్ వాళ్ళకి సంబంధించిన ఏదో ఒకటి ఇక్కడ ఒక అర్జెంటుగా ఒక డయాలసిస్ యూనిట్ కావాలంట, దాదాపు ఒక కోటి రూపాయలు ఖర్చు అవుతుంది ఎమ్మెల్యే గారు అంటున్నారు, దానికోసం మీ వంతు బాధ్యతగా ఇవ్వండి అంటే చాలామంది అర్థం చేసుకొని అప్రిషియేట్ చేస్తూ నన్ను దాదాపు ఒక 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 ఇరవై లక్షల దాకా అక్కడి స్పాట్ ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఆ వెంటనే దాదాపు ఒక కోటిన్నర దాకా ప్రభుత్వానికి ఆ డయాలసిస్ యూనిట్ చేయడానికి డబ్బులు ఇవ్వడానికి ముందుకు వచ్చారు జనాలు. చాలా సంతోషం అనిపించింది. అయితే ఇది ఎలా పోర్ట్రే అయింది అనేది ఇంకో సమస్య, తప్పు చేశాను కదా అని చెప్పి. కానీ చాలా సంతోషకరమైన వార్త ఏంటంటే అంబికేష్ గారు మీడియాలో అప్రిషియేట్ చేస్తున్న వార్తలు రాయడము నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. అంటే ఇంకా నార్త్ సైడ్ లాగా అంత అన్హెల్తీ కాంపిటీషన్స్ ఇక్కడ రాలేదు, మంచి చేస్తే ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తున్నారు అనేది ఒక ఒక రకంగా ఎక్కడో.